గారు.
పుల్లారావు గారు సార్.
నాయన చెప్పండి నాయన.
టైలర్ అండి.
నాయన నాయన.
మీ సార్ చెప్పండి సార్. మీ ప్రోగ్రాం చూస్తున్నానండి రోజు.
నాయన నాయన నాయన.
మీ ప్రోగ్రాం చూస్తున్నాను డైలీ.
సంతోషం నాన్న నాన్న.
చాలా బాగుందండి ప్రోగ్రాం.
నాయన నాయన.
సొంత డిస్ట్రిక్ట్ ఏ ఊరండి మంది?
తిరుపతి నాన్న.
ఎక్కడ?
తిరుపతి.
సార్ బాగా, చాలా బాగా చేస్తున్నారు సార్.
సంతోషం నాయన. మీలాంటి వాళ్ళందరూ ఎడ్యుకేట్ అవ్వాలి, ఆనందంగా భగవన్నామం చేయాలి, సంతోషంగా ఈ దేశం యొక్క గొప్పతనం తెలుసుకుని చెప్పాలి.
ఈ దేశం ఫస్ట్ ఫస్ట్ పాడు చేసింది హిందువులండి. ఈ దేశాన్ని పాడు చేసింది.
ఇప్పుడు కూడా సమస్య హిందువులతోనే ఉంది.
అంటే నేను హిందువులేనండి. నేను వెంకటేశ్వర పూజిస్తాను.
చచ్చా, నాన్న నాన్న నాన్న.
అయితే నేను ఎస్సీ మాది కులంలో పుట్టాను సార్.
నాయన నాయన.
అయితే ఈ కులం ఆ రోజుల్లో గుళ్ళకు రానియకుండా ఈ మాదిగలను వెలేయటం వల్ల ఈ చికాకు ఈ క్రిస్టియన్స్ మతం అనేది ఇక్కడ వ్యాపించింది సార్.
నాన్న నాన్న అవును అవును
అప్పుడే మన క్రిస్టియన్స్ మతం ఈ గుళ్ళకి వెళ్ళ కూడా రాని కులాలు మతాలు లేకుండా అందరూ సమానత్వంగా ఉండటైతే ఇవాళ హిందూ దేశం మన దేశం బాగుండేది సార్.
అవును అవును.
మనం వీళ్ళు ఎప్పుడైతే గుళ్ళకు రానికపోతే వీళ్ళు పెద్ద సంస్థ ఏర్పాటు చేసుకొని వీళ్ళు బాగా డెవలప్ అయ్యారు. వాళ్ళ మహా అసలు మనం చేసింది మన హిందూ సంప్రదాయమేనండి సమాజంలో తప్పు చేసింది కుల వ్యవస్థలో అంటరాని.
అంటరానితనం మనకి ఎక్కడా చెప్పలేదు. మనం మా అమ్మ కూడా అంటే మా ఇంటికి ఒక ఆయన
ఉమ్, ఉమ్, ఉమ్,
మేము అంటే మాకు బాల్యం నుంచి ఆ తేడాలు ఏం లేవు. మా అమ్మ ఒక్కతి పాతకాలపు మనిషి కాబట్టి వాళ్ళు క్రిస్టియన్స్ రా, వాళ్ళు ఎందుకు తీసుకొచ్చారు అనేది. నువ్వు భలేదానివమ్మా, ఆయన పేరు వెంకటేశ్వరరావు, బొట్టు పెట్టుకున్నాడు,
ఉమ్, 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 ఉమ్.
ఇంకా ఎస్సీల్లో పుడితే ఇంక అందరూ క్రిస్టియన్స్ అయిపోతారా
ఆ,
అని మా అమ్మకి చెప్పేవాళ్ళు. మా ఇంట్లోనే టిఫిన్లు భోజనాలు మా అమ్మ ఏమనుకున్నా కూడా మేము పెట్టేసేవాళ్ళం, ఆయన్ని కలిసి కూర్చునేవాళ్ళం.
ఆ, ఆ, ఉమ్,
అయితే మనం ఎక్కడా ఇలా దూరంగా ఉంచండి అని మనకు చెప్పలేదు. మా అమ్మ కూడా సొంత పిల్లలమైనా ఎప్పుడైనా పూజ చేసుకునేటప్పుడు మడిగా ఉండేది, అంతవరకే తప్ప ఇక్కడ అంటరానితనం అంటే శుభ్రతకు సంబంధించిన విషయమే తప్ప ఇంకా సొంత కొడుకైనా సొంత పిల్లలైనా అంతేగాని ఫలానా కులమోడు కాబట్టి దూరం పెట్టాలన్నాడంటే వాడు మలం తిన్నట్టే.
ఉమ్, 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 ఉమ్. ఆ, ఆ, లేదు సార్. పల్లెల్లో ఇది ఉన్నదండి, పల్లెల్లో ఉందండి, టౌన్ లో ఉండదు.
నాకు తెలుసు, నాకు తెలుసు, నాకు తెలుసు అన్న.
ఉమ్,
అది
ఉమ్,
అగ్రకులం కాదు, అలా చేసేవాడు వాడిది ఉగ్రకులం.
ఉమ్. అంటే మా ఇంట్లో అన్ని కులాలు ఉన్నాయండి.
ఆహా,
మా మా ఇంట్లో అన్ని కులాలు, మా పిల్లలకి మా తమ్ముడికి ఇంటర్ కాస్ట్ మ్యారేజ్ చేసామండి.
very good, very good, very good నాన్న నాన్న.
అంటే నాకు కూడా కుల వ్యవస్థలు పోవాలి, అందరు సమానత్వం రావాలి. మన ఇండియా అనే షికారు చేసిందల్లా ఈ మన హిందూ సంప్రదాయాలు చేసేయండి ఫస్ట్.
భగవత్ అవును నాన్న.
మనం వాళ్ళు అంటరానిగా కనుక మనం అప్పుడే వాళ్ళు స్కూల్కి రానిచ్చి వాళ్ళని కూడా మార్చుకున్నట్టయితే వాళ్ళు మన దేశం ఫుల్ డెవలపింగ్ అంటే మన అయ్యేది.
మా చిన్నప్పుడు అంటే 30 ఏళ్ల క్రితం
ఉమ్, ఉమ్,
మీరు చెప్పింది సత్యదూరం కాదు కొంత.
ఉమ్,
విడిగా బళ్ళుండే, మాలపేట బళ్ళు, అలా మాదిపేట బళ్ళు.
ఉమ్, ఉమ్,
ఆ తర్వాత తర్వాత మేము 6, 7 వచ్చేసరికి తీసేశారు.
అవును. ఉమ్, ఉమ్,
అంతా కలిసి చదువుకున్నాం.
ఉమ్,
మా ఫ్రెండ్స్లో అందరూ ఉన్నారు.
ఉమ్.
అయితే ఈ పైత్యం ఉన్న వాళ్ళ వలన ఈ ప్రాబ్లం. ఏదో నేనేదో ఏనా
ఇంకొకటి సారు, ఇంకొకటి నేను ఇంకొకటి చెప్తా, ఇంకొకటి చెప్తా సారు.
చెప్పండి నాన్న.
ప్రజలని కొన్ని మన హిందూ సంప్రదాయంలోనే కొన్ని మోసాలు చేస్తున్నారు.
చెప్పండి.
ఎలా మోసాలు చేస్తున్నారంటే ఈ పూజలో ఉప్పలమ్మ గుళ్ళు పెట్టడం,
ఆ, ఆ,
పనికిరానోడు పూజారులు అవ్వడం, వాళ్ళు డబ్బులు లాగేసుకోవడం, మంత్రాలు చేయటం, మూడు దోవల కాడ మూఢనమ్మకాలు మూటలు కట్టి పెట్టడం, పసుపు కుంకాలు పెట్టి
ఉమ్,
చేతబడి దెయ్యాలు ఇట్లాంటివన్నీ మనలో నుంచి వస్తున్నాయి. ఇవన్నీ లేవు కదా సార్.
ఉమ్. ఇవి దీని ఉగ్రాచారం అంటారు నాన్న.
నేను సార్ నేను కొన్ని పనులు చేస్తానండి గ్రామంలో. ఎవరైనా చేతబడులు అంటే నేను ఊరుకోను సార్, తీసేస్తా.
Very good, very good.
మూడు దోవల కాడ ఏమైనా పెట్టి పసుపు కుంకుమ ఏముంది సార్? హిందూ సంప్రదాయాన్ని పాడు చేసింది కూడా ఈ చెత్తలా కొడుకులండి.
అవును అవును. ఇప్పుడు నేను అదే నా ప్రశ్న ఏంటంటే, ఈ ఎవరో శ్రీశైలం వెళ్తే వాళ్ళు వెళ్ళిన చోట ఈ నిమ్మకాయలు ఏదో కుంగ ఇదే మీరు చెప్పిన మూడు దోవలదే ఏదో ఉంటే వాళ్ళు ఏదో హడావిడి చేశారు.
ఉమ్, ఉమ్, ఆ, ఉమ్, ఉమ్,
నాకు ఫోన్ చేశారు, మీరు దాన్ని అంత సీరియస్గా తీసుకోకండి, ఇప్పుడు మనం నిమ్మకాయ వంటలో వాడుతున్నాంగా, పసుపు వంటలో వాడుతున్నాంగా,
ఉమ్, ఉమ్. ఆ, మంచి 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 విటమిన్స్ ఉంటది కదండి.
అది సి విటమిన్ కదయ్యా.
అదేనండి.
ఇప్పుడు అది కొండల్లో ఓ చోట పెడితే దెయ్యం అయిపోతే ఏంటి, నాకు అర్థం కాదు.
నేను నాకు నా మెంటాలిటీ ఏంటంటే సార్, మన దేశంలోనే ఇప్పుడు పక్క దేశాల్లో చూసి మనం మన మూడు రంగుల జెండాకి జాతీయ జెండా విలువ మనం తీస్తాం సార్ 90%. ఏంటంటే మనందరూ చైతన్యవంతులు అవ్వాలంటే మూడు దోవలు కాదు మూఢనమ్మకాలు, ప్రజలకి ఏదైనా లోపల ఏదైనా కిడ్నీ ఎఫెక్ట్ ఉంటే మూడు బాగు చేయాలి చేసుకుని 20-30 వేలు 50 వేల రూపాయలు కూడా పల్లెల్లో దోసుకుంటారండి ఎవడో మంత్రగాళ్ళు వచ్చేసి.
ఏది మూడు దోవల కథలు చెప్పా?
ఈ మంత్రగాళ్ళు ఈ కాషాయ బట్టలు దొరుకుని వచ్చి గ్రామాలలో దూరి అమాయక ప్రజలు పైసలు దొబ్బేస్తారండి.
ఇంకా ఉందా?
ఇంకా ఉందండి పల్లెల్లో.
పల్లెలు పల్లె పల్లెల వరకు కదా.
పల్లెల్లో బాగా పల్లె విలేజ్ లో పల్లెల్లో ఇలా దరిద్రం ఉంటుంది. మళ్ళీ మీ ఇంట్లో ఏదో ఉప్పలం వెలిసిందని గుడి కడతారండి. గుడి కట్టి అక్కడ భోజనాలు ఏటపోతులు ఇవన్నీ కోసి ఆ ఇంటి వాళ్ళ మొత్తానికి భయభ్రాంతులు చేసి మళ్ళీ 3 సార్లు పెట్టేస్తారు. అన్ని ఎందుకంటే ఇప్పుడు రాముడు దేవుడు బంగారంలో ఒక రామాలయం కట్టుకోండి, లేకపోతే ఒక కృష్ణుడి గుడి కట్టుకోండి, దాన్ని పూజ చేసుకోండి. ఇవన్నీ ఎందుకంటే సదా 30 దేవుడు దరిద్రంగా.
కాదు, ఇప్పుడు మీరు చెప్పింది ఎంత సింపుల్ అని. ఇప్పుడు నేను మీతో మాట్లాడుతున్నాను, ఇదిగోండి మీ ఫోను రాత్రి నుంచి చేశానని చేశాను, ఇప్పుడు నా చేతిలో జపమాల ఉంది.
ఉమ్. Okay sir.
ఇప్పుడే స్వామికి పూజ చేసుకుని తెరవేసి వచ్చి జపం చేసుకుంటున్నా.
ఆ, ఆ,
ఇప్పుడు హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. ఇప్పుడు ఇది చేయడానికి డబ్బులు ఖర్చు ఏమన్నా ఉందా?
ఆ. ఏం లేదండి, ఏం ఖర్చు ఏముంది?
ఎవడైనా చేయొచ్చు, ఎప్పుడైనా చేయొచ్చు. దీంతో నిమ్మకాయ కూడా పని లేదు, పసుపు కూడా పని లేదు, అర పైసా ఖర్చు లేదు.
చేసుకో. ఆ,
ఇదంతా అజ్ఞానం.
ఆ,
అందుకనే మనం భగవద్గీతలో కూడా చెప్పారు, జ్ఞానీచ భరతర్షభ, జ్ఞానం కలిగి ఉన్నవాడు మోసపోడు.
ఆ, ఆ. మోసపోడు, జ్ఞానం ఉండాల.
జ్ఞానం కాదు. ఇప్పుడు రాత్రి 1:30 అయింది, నేను పడుకునేసరికి 3:30కు లేస్తే కానీ నేను హారతికి వెళ్ళలేను.
ఉమ్, ఉమ్, ఉమ్,
అలారం పెట్టుకున్నాను, లేచాను,
ఉమ్, ఉమ్,
3 దేవాలయాలకి వెళ్ళాను, వచ్చాను, హోమం చేసుకున్నాను, పూజ చేసుకున్నాను, నివేదన చేసుకున్నాను, ఇప్పుడు జపం చేసుకుంటున్నాను.
ఉమ్, ఉమ్. మీరు చాలా బాగా,
అంటే నేను పడుకుంటే నన్ను ఎవడు అడగడుగా.
మీరు, నేను చూస్తున్నాను మీ యూట్యూబ్ లో చాలా బాగా చేస్తున్నారు. కానీ కొన్ని కొన్ని మూఢ ఆచారాలని, మూఢనమ్మకాలని గ్రామంలో మనం వాటిని కూడా బహిష్కరించాలి. పల్లెల్లో మీరు చేసినప్పుడు అవి ఏమని చెప్పండి మీరు కూడా.
ఖచ్చితంగా నాన్న. ఇప్పుడు నేను ఖచ్చితంగా చెప్తాను. ఇప్పుడు
ఇప్పుడు మనకి చేతబళ్ళు, దెయ్యాలు ఇలాంటి మూఢనమ్మకాలు నమ్మకండి.
ఇప్పుడు మీరు ఇప్పుడు
ఇప్పుడు భగవంతుడు ఉన్నాడు, దండం పెట్టుకోండి.
కాదు, మీరే ప్రశ్న చెప్పారు, మీరు ఆన్సర్ ఇచ్చేశారు. రామాలయం కట్టి రాముణ్ణి పూజిస్తే రామదాసు గారు చెప్పినట్టు తక్కువేమి మనకు రాముండొక్కడుండు వరకు ఏం కావాలి చెప్పండి.
ఆ, సరిపోద్ది కదండి. ఇప్పుడు అంతకంటే ఇంకెన్ని ఇవన్నీ ఎందుకండి ఇంకా మళ్ళీ డబ్బులు ఖర్చు చేసుకోవడం. మా పల్లెల్లో అయితే 3 రోజులు ఆదివారం వస్తే కోళ్ళు కోసి పెడతారు 3 రోజుల కాడ.
ఎందుకండి, ఎందుకని చెప్పండి, దేనికి,
అవి నేను తీసేస్తానండి, పక్కన మారేస్తాను.
ఎందుకు చెప్పండి? అవన్నీ అజ్ఞానం, చెప్పేవాడు లేక, చెప్పేవాడు లేక నాయన
ఆ, ఉమ్. అదే మేమేంటంటే ప్రజలను మీరు తిరిగే, మీరు కూడా ప్రజల చైతన్యవంతులు చేయండి.
నాయన ఖచ్చితంగా
మూఢనమ్మకాల నుంచి మీరు ఇలాంటివన్నీ చేయమాకండి. రొక్క రామాలయం కట్టుకోండి, అయ్యప్ప గుళ్ళు కట్టుకోండి, లేకపోతే కృష్ణుడి గుళ్ళు కట్టుకోండి, చక్కగా పూజ చేసుకొని మీ పనులు మీరు చేసుకోండి.
ఎస్ ఎస్ అంతే
అంతే కదండి.
అంతే నాయన, అంతే ఖచ్చితంగా.
మరి ఇంకా అన్ని పిచ్చి పిచ్చిగా ఏదో రకరకాల రక్తం పోసి ఆ గుళ్ళకాడ నానా వాత చేయటం ఎన్ని ఎందుకండి అవసరం? ఒక జంతువుని బలియటం అంత అవసరమా?
ఎందుకండి నేను
అది స్వేచ్ఛగా బతకాలి కదా, జంతువు కూడా స్వేచ్ఛగా బతకాలి కదా పాపం.
దానికి హక్కు లేదా?
ఆ దేవుడు అది దానికి లేదు హక్కు ఈ భూమి మీద.
ఏది వేమన గారు చెప్తారు, జీవుల మీ వలె ప్రేమించండి, జీవుల మీ వలె ప్రేమించండి.
ఆ, ప్రేమించండి.
ఏమో నిన్న చూసి చాలా బాధపడ్డాను. వాడు ఎవడో దరిద్రుడు ఆ నీళ్ళల్లో ఉన్న చేపను తీసి వేడి వేడి నూనెలో వేసాడు. దుర్మార్గుడు. ఇప్పుడు దయలేని మనుషులు రాక్షసుల కంటే ప్రమాదం నాయన. చాలా సంతోషం నాయన. నేను ఎప్పుడైనా మీ ఊరు వచ్చినప్పుడు మీకు చెప్తాను, ఎందుకంటే మీ ఊరు నేను దాదాపు 15 ఏళ్ల క్రితం వచ్చాను
ఏం పోలీస్ తిరువూరండి?
తిరువూరు. ఎందుకంటే అక్కడ పెద్ద గుడి కట్టారు కృష్ణుడిది, గౌడీయ మఠం.
ఆహా.
ఆచార్య మహారాజ్ అని ఒక ఆయన ఉండేవారు. అప్పుడు పిలిస్తే ఆ గుడికి వచ్చాను నేను. చాలా ఏళ్ళు అయిపోయింది,
ఏమండి?
10-15 ఏళ్ళు అయిపోయి ఉంటుంది
మీరు ప్రజల చైతన్యవంతం చేయండి.
నాయన.
కులాలని మతాలని మనం లేకుండా చేసి మనిషి సమానత్వం కావాలి.
ఖచ్చితంగా
మనిషిని మనిషిని గౌరవించుకునే తత్వం వచ్చినప్పుడు ఈ సమాజంలో మనం డెవలపింగ్ అవుతాం.
ఖచ్చితంగా. ఇప్పుడు నేనేమంటా అంటే ఒకటే మాట,
ఇప్పుడు మనం ఒక వర్గానికి, ఒక కులాలకి ఒక దేవుడు కాదు, భగవంతుడు అందరికీ సమానత్వమే.
Yes yes yes.
ఇప్పుడు రాముడు కృష్ణుడు అందరికీ, సూర్యుడు ఒకడికి ఒక రకంగా ఉదయించడు, ఇంకొకటికి ఒక రకంగా ఉదయించడు, అందరికీ మనిషికి అంతా సమానంగా ఉదయిస్తాడు.
అయ్యో నాయనా, ఈ మాట 5000 సంవత్సరాల క్రితం చెప్పారు భాగవతంలో, మీ నోట్లోంచి వచ్చిన మాట. ఒక సూర్యుడు అనేకులై అగుపడునట్లు. అంటే ఇప్పుడు మీరు తిరువూరులో ఉన్నారు కదా, మీకు సూర్యుడు ఉన్నాడా లేడా?
తిరువూరులో ఉన్నాను సార్. తిరువూరులో ఉన్నాను.
తిరువూరులో సూర్యుడు కనబడుతున్నాడు లేదా?
కనపడతాడు,
తిరుపతిలో ఉన్నాను, ఇక్కడ సూర్యుడు కనబడుతున్నాడు.
కనపడతాడు. భగవంతుడు అందరికి ఒక్కడే.
ఇప్పుడు మీ కాదండి, మీ సూర్యుడు వేరు, మా సూర్యుడు వేరా?
లేదు, అందరికి ఒక్కటే.
తిరువూరు టు తిరుపతి ఇద్దరు సూర్యులు ఉన్నారా?
ఉండడు.
<laughs> కాదు కదండి.
అందుకే నేను ఒకటే సార్, నేను ఎప్పుడు కూడా నేను మాది కులంలో నాకు ఎవడో ఎప్పుడో పెట్టాడు ఆ చెత్త నా కొడుకు ఎవడో కులం పెట్టాడు, ఆ కులంలో నేను జీవిస్తున్నాను.
కాబట్టి నా
కానీ నా కొన్ని జాతి, ఈ మా జాతిని అంటరాని వాళ్ళుగా చూస్తారు. అందుకే నేను ఇంటర్ కాస్ట్ మ్యారేజ్ చేశాను మా పిల్లలకి సార్.
అంటే ఇప్పుడు మనం మనం అతీతం అవ్వడం వలన ఈ భేదం ఇంకా పోతుంది.
నాకేంటంటే ఎవరో నాకు శత్రువులు కాదు, కులాలన్నీ ఒకటి అవ్వాలని నా కోరిక. మనిషిని మనిషిని ప్రేమించాల, మనిషి చైతన్యం ముందు రావాల, మనిషి చైతన్యం మనిషి వర్జిల్లాల.
చాలా స్పష్టంగా ఇప్పుడు కాదు నాయన. ఇప్పుడు మనం శంకరాచార్యుల వారిని తీసుకుందాం, మన ఉదాహరణ అక్కర్లేదు.
శంకరాచార్య సార్ చెప్పండి. శంకరాచార్య గారు
శంకరాచార్యుల వారు కొన్ని వేల సంవత్సరాల క్రితమే ఒక చండాలుడు ఎదురొస్తే
ఎదురు వచ్చినప్పుడు శంకరాచార్య అన్నాడుగా, ఎదురు వచ్చినప్పుడు అన్నాడు డైలాగ్.
శివుడే ఆయన, శివుడే వచ్చి నన్ను తప్పుకోమంటావా, నాలో ఉన్న తప్పుకోమంటావా అన్నాడు.
ఆ,
ఆయన చండాలోపి మహద్గురువు, ఆయన సాష్టాంగం చేశారు శంకర్ల వారు.
ఉమ్. చెప్పాడు.
ఎవరికి? ఆ చండాలుడు రూపంలో ఉన్నటువంటి శివుడికి ఆయన సాష్టాంగం చేశాడు.
ఆ,
అంటే దేంటి దాని అర్థం ఏంటి?
ఆ,
నువ్వు అందరిలోనూ శివుణ్ణి చూడాలి, భగవంతుణ్ణి చూడాలి, అంతేగాని పలానా క్యాస్టు పలానా, అసలు ఆ మాటకు వస్తే మీకు తెలుసా, మా గురువుగారు ఇండియనే కాదు, మా గురువుగారు అమెరికన్, బైబర్త్ క్రిస్టియన్.
ఉమ్, ఆ, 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 ఆ,
అదేంటి అంటే వారి జ్ఞానం వల్ల వాళ్ళు గురువులు అవుతారు, వాళ్ళ భక్తి సాధన వల్ల వాళ్ళు గురువులు అవుతారు.
ఉమ్, ఉమ్,
అంతేగాని పలానా క్యాస్ట్లో పుడితే గురువులు అవ్వడం, పలానా క్యాస్ట్లో పుడితే తక్కువ అవడం ఉండదు.
ఉమ్, ఉమ్. అవును.
చండాలుడుండేటి సరిభూమి ఒకటే.
ఉమ్,
అన్నమయ్య కూడా చెప్పాడు, శంకరాచార్యులు వారు చెప్పారు, అన్నమాచార్యులు వారు చెప్పారు, రామానుజాచార్యులు వారు చెప్పారు.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఈ మూర్ఖులు వాళ్ళ ఆధిపత్యం కోసం కొనసాగిస్తున్నారు.
ఉమ్,
మన దరిద్రం ఏంటంటే గవర్నమెంట్ కూడా ఒక్కొక్కరిని విడగొట్టి ఒక్కొక్కడికి ఒక భవనం కట్టిస్తుంటుంది.
ఉమ్.
విడగొట్టడంలో సిద్ధహస్తులు అనమాట మన ప్రభుత్వాలు.
మన చాలా అంతా చాలా తప్పులు సరి చేసుకోవాలి. చాలా ఉంది మన దేశం అభివృద్ధి చెందడం కారణాలు ఈ కులాలు, మతాలు, పిచ్చి పిచ్చి వ్యవస్థలు.
ఇవి మనం పోవాలంటే ఒక్కటే వాదం, మానవవాదం అంతే.
ఉమ్, ఉమ్. మానవాదం.
మనది మానవవాదం.
ఉమ్,
ఇప్పుడు నేను చాలాసార్లు చాలామందికి చెప్పాను, భగవంతుడు లేడు అనేవాళ్ళు ఈ ప్రపంచంలో తక్కువ మంది ఉన్నారు, దేవుడు ఉన్నాడనే వాళ్ళే ఎక్కువ మంది.
ఉమ్, ఉమ్, ఉమ్. దేవుడు లేడనే వాళ్ళు తక్కువ మంది ఉంటారు.
కాబట్టి ఎక్కువ మంది దేవుణ్ణి నమ్ముతున్నారు కాబట్టి ప్రపంచం ప్రశాంతంగా ఉండాలి.
ఉమ్, ఉమ్,
కానీ ప్రాబ్లం ఎక్కడొస్తుందంటే దేవుడు ఉన్నాడు, కాకపోతే వాడిని నేను చెప్పినట్టే పూజ చేయాలి, నేను చెప్పిన పేరుతోనే పిలవాలి అనే మూర్ఖుల వలన కొన్ని లక్షల కోట్ల మందిని సంహరింపబడ్డారు.
ఉమ్, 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 ఉమ్,
నాస్తికుల చేతిలో చంపబడలేదు వాళ్ళు, దేవుడు ఉన్నాడనే వాళ్ళే చంపేశారు వాళ్ళు.
ఉమ్, ఉమ్,
పాకిస్తాన్ ఎందుకు పుట్టిందండి?
ఉమ్,
బంగ్లాదేశ్ ఎందుకు పుట్టింది? ఆఫ్ఘనిస్తాన్ ఎందుకు పుట్టింది?
ఉమ్, ఉమ్,
దేవుడు లేడు అనే వాళ్ళ వలన పుట్టలేదు, ఉన్నాడనే వాళ్ళే.
ఉమ్,
కాకపోతే ఆ దేవుడికి ఓ 2 అక్షరాలు 3 అక్షరాలు పేరు పెట్టి దాంతోనే పిలవాలి అనే మూర్ఖుల వలన ఇంత ప్రమాదం వచ్చింది.
ఉమ్, ఉమ్,
నాన్న అందుకని మూర్ఖవాదం పోయి మానవవాదం పెరగాలి.
ఉమ్,
మనం ఆ ప్రయత్నం చేద్దాం, నేను చేస్తున్నాను నైనా.
ఉమ్, ఉమ్.
చాలా సంతోషం. మీరు
ఇప్పుడు ఏమంటే సార్, పల్లెల్లో విలేజ్ లోని కొంతమంది దేవుడు ఒంటి మీదకి వచ్చిందని వాళ్ళ దగ్గర పైసలు నొక్కి ఏదో మీకు చేతబడి చేశారు, మీకు భూతం వచ్చింది, మీకు అది వచ్చింది, మీకు తాయత కట్టాలి అని డబ్బులు వేసి గ్రామాల్లో కూడా యమ డబ్బులు లుడాయిస్తున్నారు. ప్రజలు అమాయకులను చేసి బాగా మోసం చేస్తున్నారు సార్.
వాళ్ళ పెట్టుబడి వీళ్ళ అజ్ఞానం సార్.
ఏమంటే ఇప్పుడు మీరన్ని యాదవ పురాణాలు చదివిన వాళ్ళు, మీకున్న జ్ఞానం ఎవడుకుంటుందండి?
నాన్న నాన్న
మరి వాళ్ళకి ఏమి లేను, చదువురాని మూర్ఖుడు, పనికిరానివాడు, వాడు అంపాలు కట్టి తంత్రాలు కట్టి ప్రజలు మోసం చేస్తుంటే ఇప్పుడు మోసపోతున్న వారు.
అదే అదే మనం
అంటే ఇంకెంత మన దేశం ఎంత దౌర్భాగ్య స్థితిలోకి రావడం కారణం ఏంటి?
మనం ఎడ్యుకేట్ చేయకపోవడం.
అది
అంతే. ఆ పని చేద్దాం నాయన.
మీరు గ్రామాల్లో కూడా దెయ్యమో దేవుడు ఇవన్నీ మూఢనమ్మకాల గురించి లేవమ్మా, ఒక మీ రామాలో పూజ చేసుకోండి, ఏమి రోగాలు ఏముండవు అని చెప్పేసి.
సంతోషం నాయన. అంతే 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 ఖచ్చితంగా. ఎందుకు రామదాస్ గారు చెప్పలే?
ఆ రాముడు కృష్ణుడు ఇప్పుడు మన దేశాన్ని పాలించిండు రాముడు వారు పాలించాడు. రాముడు మరి మనకి గొప్పవాడే.
నాన్న
మరి ఆ రాముడి కంటే ఈ చెత్త సదా ఈ తిక్కలు తిక్కలు అన్ని చేస్తే ఎంత దుర్మార్గం.
ఏం అక్కర్లేదు. అయ్యో త్యాగరాజ స్వామి చెప్పలే, ఉండేది రాముడొక్కడే,
ఉమ్, ఉమ్,
ఉండేది రాముడొక్కడే, ఊరకే చెడిపోకు మనసాని. నైనా చాలా సంతోషం నాయన.
ఉమ్, ఉమ్,
మీరు ఎప్పుడైనా తిరుపతి వస్తే నాకు ఫోన్ చేయండి, నేను తిరువూరు ఖచ్చితంగా వచ్చినప్పుడు మీకు చెప్తాను.
ఉమ్, ఉమ్.